శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీ మనసు వెతికే మంగళకరమైన వరాన్ని ఆనందంగా అందుకో తల్లి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీ మనసు వెతుకుతున్న మంగళకరమైన వరాన్ని నేను అందించబోతున్నానమ్మా. చూడగానే ఇది వినేసే తల్లి. నీకు కేవలం నీకోసం మాత్రమే నువ్వు అంటే నీకోసం మాత్రమే తీసుకువచ్చాను. ఇది వినకపోతే నువ్వే నష్టపోవాల్సి వస్తుందమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను. నీ మనసు కోరుకుంటున్న వరాన్ని నేను ఈరోజు అందించబోతున్నాను బిడ్డ. సంతోషంగా ఉండమ్మా. నీకు నీకైన వరాన్ని నీ కుటుంబం సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. ఈరోజు ఈ రాత్రికి నీ బాబా ఏం తెలియచేయాలనుకుంటున్నారో శ్రద్ధగా విను. ఈ శుభకరమైన రోజున నువ్వు వెతుక్కుంటూ వస్తున్నాను బిడ్డ. ఆనందంగా ఉండు. తర్వాత నీ నుంచి ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి సందేశాన్ని కూడా అందిస్తున్నాను కదా. ఇవన్నీ కూడా నీ జీవితంలో చాలా చాలా మంచిగా ఫలించబోతున్నాయి. అవును తల్లి, ఏదైనా సరే నీ సాయి మాట 100కి 100% నీ సాయి మాట ఫలించబోతుంది. శాశ్వతంగా నిజమవబోతుందమ్మా. ఈ మాటలన్నీ కూడా నిజమవుతున్నాయి తల్లి. తర్వాత నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. కానీ అన్నీ కూడా నీ చేతిలోనే ఉంటుంది. నీ జీవితం నీకున్న పెద్ద అడ్డుకట్ట ఏమిటో తెలుసా తల్లి? నీ మనసు. అవును బిడ్డ, నీ మనసు మాత్రమే. ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే, ఏదైతే నువ్వు కోరుకుంటావో అది ఖచ్చితంగా నిన్ను చేరుతుంది. నువ్వు కోరింది నీకు దక్కుతుంది అన్న నమ్మకం నువ్వు ముందు పెంచుకో తల్లి. నీ మనసు దృఢత్వం పెంచుకోవాలి. జీవితంలో ఎదిగిన వాళ్ళు చూడు బిడ్డ, ఇలానే ఆలోచిస్తారు. నీకు నేను చెప్తున్నాను కదా, నీ కష్టమైన పనులన్నీ కూడా ఇష్టంగా మార్చుకుని చూడు. అన్ని కష్టాలు తీరి సంతోషకరమైన జీవితం నీకుంటుందమ్మా. కొద్ది కొద్దిగా నీ జీవితాన్ని మార్చి చూడు. ఓపిగ్గా వెనుకంజ వేయడం కఠినమైన విషయమే, కానీ సులభంగా చెప్పేస్తావు. బాబా ఏంటి మీరన్నీ కూడా సులభంగా చెప్పేస్తారు, కానీ ఓటమంత సులభం ఎలా తీసుకోగలను తల్లి అనే కదా నీ ప్రశ్న. కాస్త ఓపిగ్గా విను బిడ్డ.
నీ ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం ఇస్తాను కదా. నీ ఇష్టాన్ని అంటే నీ కష్టాన్ని కనబడనీయకుండా చేస్తాను. నువ్వు నన్ను నమ్ము తల్లి. నీ బాబాని కాదని ఏది కూడా జరగదు. నువ్వు అది దృఢంగా నమ్మాలి. నువ్వు ఎప్పుడైతే ఇలా నమ్మకంతో ఉంటావో నేను నీకు రక్షణ కవచంలా నీ చుట్టూ ఉంటానని నమ్మాలి తల్లి. ఏది వచ్చినా సరే నన్ను తాకి నిన్ను తాకాలి. నిన్ను తాకగల శక్తి అంటే ఈ లోకంలో ఎవ్వరికీ లేదని మర్చిపోవద్దు. నిజమే కదా? ఏది కూడా ప్రయత్నించకుండానే ముగిసిపోదమ్మా. ప్రయత్నించకుండానే ముగిసిపోతుంది అనుకోవడం కూడా ఒక పొరపాటే కదా. ఒక్కోసారి ప్రయత్నించి చూడు, అందులోనే కదా గెలుపు అనేది, ఒక మంచి విజయం అనేది దాగి ఉంది. ఎవరి గురించి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదమ్మా. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారని నువ్వు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటే అలానే అక్కడే ఆగిపోతావు. కాబట్టి నువ్వు నువ్వులాగే ఉండు. నీ లోకంలో 100 మందిలో 1% మాత్రమే నువ్వు చేసే పని నేర్చుకుంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఆ పని చూసి నవ్వుకుంటారు. ఏదైనా చేస్తాను కానీ విచారించకు, దాని గురించి కలత చెందకు. ఇది కేవలం నీ జీవితం కోసమేనమ్మా. నీ జీవితం ఆనందంగా ఆరంభించు. నీలో ఉన్న బలం కాకుండా ఆ బలాన్ని మించి ఏదీ లేదమ్మా. శాంతంగా ఉండు తల్లి. నీ మనసు ఇప్పుడు అలజడిగా ఉందని నీకు అనిపిస్తే మొదట నీ మనసును ప్రశాంతగా పరుచుకో. నీలో ఉన్న ప్రతిభను బయటకు తీ తల్లి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోమా, కొందరు నిన్ను ఇష్టపడతారు, మరికొందరు నిన్ను ద్వేషిస్తారు. కానీ నువ్వు ఎవరి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. కాబట్టి అది నీ జీవితం తల్లి, నువ్వే జీవించాలి. ఒకే ఒక్క విషయం తెలుసుకో తల్లి, నీలో ఉన్న ప్రతిభ నీకు తెలియకుండా ఉంది. అసలు ఎప్పుడు కూడా నా చేతులను వదిలిపెట్టకుండా పట్టుకుని ఉన్నావు కదా. జీవితంలో ఒక పెద్ద విజయం కోసం ఎదురు చూస్తూ ఉంది తల్లి. నీ కోసం నీకైన విజయాన్ని, గెలుపుని అసలు ఇక నా వల్ల కాదు, ఇది జరుగుతుందా లేదా బాబని బాధపడుతున్నటువంటి విషయాన్ని జరిపి చూపిస్తాను తల్లి. అదంతా కూడా నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా గెలుస్తావు. నీ వల్ల కాదన్న సమయంలో నీ మనసు నా పాదాల చెంత సమర్పించావమ్మా. నీకు ఏది కావాలో అదే అందిస్తాను. ఎప్పుడు కూడా నా మాట కాకుండా ఏది మంచిదో ఏది చెడ్డదో నీ బాబాని చెప్తూ ఉంటాను కదా. నీ కష్టాన్ని బాధని నా పాదాల దగ్గర నా చెంత వదిలేసే తల్లి. అన్నిటినీ నేను చూసుకుంటాను. కష్టాల్లో కరిగిపోకుండా, బాధల్లో కూరికిపోకుండా నా భక్తులను నేను కాపాడుకుంటూ ఉంటాను. అలాంటిది ప్రతి క్షణం సాయి సాయి నన్నే పిలిచి నన్నే తలుచుకున్న ఉన్న నిన్ను రక్షించకుండా ఎందుకు ఉంటానో చెప్పు తల్లి. నా చేతు అంటే నీ చేతులు మాత్రమే కాదమ్మా, నీ సాయి చేతులు కూడా నీ చేతులు ఉన్నాయి. కాబట్టి నువ్వు ఎటువంటి భయపడిన అవసరం లేదు. ఇంకా చెప్పాలి అంటే బిడ్డ, నా చేతుల మధ్యలో నీ చెయ్యి ఉందమ్మా. ఇది ఎలాంటి సందర్భంలో కూడా అస్సలు వదిలిపెట్టను. ఇక నీకైనా మంచి కాలం ఆరంభమైంది తల్లి. రాజయోగ కాలం వచ్చేసింది. నువ్వు నా దగ్గర ఆశపడిన కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. కోరిన విషయాలన్నీ కూడా నేను నీ దగ్గర చేరుస్తాను కదా. వేదనతో ఉన్న నీకు సంతోషంగా ఉండేలా చేయబోతున్నాను. ఆనందం తాండవం చేయబోతుంది తల్లి. నీ మనసు కన్నీరుతో మునిగి ఉన్నా ఇక నువ్వు తొందరలోనే ఆనంద బాష్పాలతో నన్ను కలవడానికి వస్తావు. దుఃఖంలో ఉన్న నువ్వు ఇక ఇదొక్కటి మొత్తానికి వీడ్కోలు చెప్తున్నావు తల్లి.
మెట్టు మెట్టుగా నువ్వు ఎదిగే రోజులే నీకు అతి త్వరలో రానున్నాయి తల్లి. కాబట్టి వెనకెనకే దాక్కుని ఉండకుండా ఆనందంగా ఉండు. నీకు మంచి కాలం వచ్చిందని నీ బాబాని చెప్తూ ఉన్నాను కదా. నువ్వు అసలు భయపడాల్సిన అవసరమే లేదు. నీకు నేను తోడుగా ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు. నీ బాబా ఎప్పుడు కూడా తోడుగా ఉన్నారు తల్లి. నీ సాయి మీద నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. ఈ రోజున మంగళకరమైన రోజు కాబట్టి మంచి వార్తను అందించాను కదా. ఈ వార్తను శ్రద్ధగా విని మనసులో పెట్టుకున్నావంటే అతి త్వరలో నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఆనందంగా మారిపోతుందమ్మా. ఇది నీ సాయి మాటలు నమ్ము బిడ్డ. ఇక నీకు వ్యతిరేకంగా ఏది జరగదు. నీకు అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి. అర్థమైంది కదా తల్లి? నీ ప్రతిభకు తగ్గ గొప్ప విజయాన్ని నువ్వు అందుకోబోతున్నావు. ఇక నీకు సంతోషమేగా. హాయిగా ప్రశాంతంగా నిద్రపో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.